అర్గూస్ అని చెప్పి మీకు యునైటెడ్ కింగ్డమ్కి సంబంధించిన ఒక యుద్ధ నౌక, అలాగే లేమీ బే అని చెప్పి ఇంకొక యుద్ధ నౌక, చాలా పెద్ద పెద్ద యుద్ధ నౌకలు. మొన్న రయ్యమని ఇవి మీకు చెన్నై వచ్చాయి. అంటే భారత్లోకి, భారత సముద్ర జలాల్లోకి ఎంటర్ అయ్యాయి. వీటిని రాయల్ ఫ్లీట్ ఆక్సిలరీ అని అంటారు. సో ఇంతంత పెద్ద బ్రిటన్కి సంబంధించిన యుద్ధ నౌకలు భారత్లోకి ఎందుకు వచ్చాయి? సో ఇది మీకు మీడియాలో చాలా పెద్ద లెవెల్లో డిస్కస్ చేస్తున్న వ్యవహారం. ఇది ఎందుకు ఇలా చెప్తున్నానంటే చూడండి, 1971 వార్, పాకిస్తాన్తో వార్, భారత్ను బెదిరించడానికి ఇదేలాగా బ్రిటన్ నుంచి మీకు పెద్ద పెద్ద యుద్ధ నౌకలు వచ్చాయి. ఇంకొక వైపు అమెరికాకు సంబంధించిన మీకు పవర్ఫుల్ ఫ్లీట్. సో ఇవి వచ్చి మనల్ని బెదిరించారు. ఇవాళ ఇవే అంటే యుఎస్కి సంబంధించిన నేవీ, రాయల్ నేవీ సర్వీసెస్ అంటే మీకు బ్రిటన్కి సంబంధించిన నేవీ ఫోర్స్, వీళ్ళు ఇవాళ భారత్లోకి వచ్చి ఏం మాట్లాడుతున్నారు అంటే, ప్రపంచంలో ఎన్నో దేశాలు చూసాం, జపాన్ని చూసాము, సౌత్ కొరియా లాంటి దేశాలను చూసాం. వాళ్ళకన్నా మీ భారత్లో మా యుద్ధ నౌకలకు సంబంధించిన రిపేర్లు, మెయింటెనెన్సులు బాగా చేస్తున్నారు. కాబట్టి మా యుద్ధ నౌకలకు సంబంధించిన మరమ్మతులు మీ దేశంలోనే చెయ్యండి, చెన్నైలోనే చెయ్యండి, ఇక మీదట మా వార్షిప్స్ ఇక్కడికి వస్తాయి. అంటే ఇండియా యొక్క పొజిషన్ని చూడండి, మన పవర్ని మీరు ఆలోచించండి. 1971లో మనం భయపడ్డాం. అమెరికా అనేది ఒక అగ్రరాజ్యం, వాళ్ళ యుద్ధ నౌకలు మన మీదికి రావడం ఏంటి? ఇప్పుడు వీళ్ళు ఒకవేళ మన మీద దాడులు చేస్తే మనల్ని ఎవరు ఆదుకుంటారు? ఈ భయం మనలో ఉండింది. మరి ఒక్క అమెరికా అంటే పక్కనే యూకే వాడు కూడా వచ్చి ఆఫ్టర్ ఆల్ ఇండియా కదా, వీళ్ళని బెదిరించి మనము లొంగ తీసుకుందాము, పాకిస్తాన్ని గెలిపిద్దాము, వీళ్ళే కదండి అనుకున్నారు. ఇవాళ వీళ్ళు ఏం చెప్తున్నారు? You are the best, నీ దగ్గరకే మా యుద్ధ నౌకలు వస్తాయి, ఇక్కడే మీరు మెయింటెనెన్స్ పనులు చేయండి. అంటే కాలము ఎలా మారిపోయిందో చూడండి, భారత్ యొక్క ఆ పొజిషన్ని మీరు చూడండి, ఇది మనం గమనించాలి. సో ఇవాళ మీరు ఆలోచించారనుకోండి, కాటుపల్లి అని చెప్పి చెన్నైకి అత్యంత సమీపంలో ఉండే ఒక ప్రాంతం అండి. ఇక్కడ దిగ్గజ సంస్థ L&T, Larsen and Toubro, so వీళ్ళకి సంబంధించిన ఒక షిప్ యార్డ్ ఉంది. ఇది ఒక అద్భుతం అండి. ప్రపంచంలో చాలా చాలా తక్కువ దేశాల దగ్గరే ఇలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి. అంటే మీకు ఒక స్కై స్క్రేపర్ అంతా ఒక కార్గో షిప్ ఉంది. ఈ షిప్ని లిఫ్ట్ చేయడం అంటే ఎంత పవర్ఫుల్ లిఫ్ట్లు మీ దగ్గర ఉండాలి. అలాంటి లిఫ్ట్లు కలిగిన ప్రాంతం ఇది. L&T వాళ్ళ మీకు ఒక గ్రేటెస్ట్ అచీవ్మెంట్ కలిగిన ఒక రికార్డు బ్రేకింగ్ షిప్ యార్డ్ ఇది. అలాగే మీకు డ్రై బెర్తులు అంటారు, మీకు వెట్ బెర్తులు అంటారు. వీటికి సంబంధించి ఎన్నో మీకు యూట్యూబ్లో వీడియోస్ కూడా ఉంటాయి, చూసారు అనుకోండి. కాటుపల్లి అంటే ఎక్కడ ఉంది, చెన్నైలో ఎల్ఎన్టీ వాళ్ళకి సంబంధించి ఇంత పెద్ద షిప్ యార్డ్ ఉందా? ఏకంగా అమెరికా వాడు తన వార్షిప్లని, ఇప్పుడు ఒక వార్షిప్ అంటే లోపల ఎలాంటి రేడార్స్ ఉంటాయి, ఎలాంటి టెక్నాలజీ ఉంటుంది, ఎలాంటి సిస్టమ్స్ ఉంటాయి, ఎలాంటి గన్స్ని వీళ్ళు వాడతారు, మీకు ఇంకా లేజర్ అంటే డైరెక్ట్ ఎనర్జీ వెపన్స్ని వీటిలో మోహరిస్తారా, ఇవన్నీ తెలిసిపోతాయి కదండి. మెయింటెనెన్స్ అంటే మన ఇంజనీర్లు లోపలికి వెళతారు కదా. అలాంటిది అమెరికా వాడు ధైర్యంగా నేను భారత్ అంటే నా మిత్రదేశము భారత్లోకి యుద్ధ నౌకలను పంపించగలను, వాళ్ళు రిపేర్లు చెయ్యగలరు అని చెప్పి కాన్ఫిడెంట్గా జపాన్ వాళ్ళతో ప్రయత్నాలు చేశాడు, సౌత్ కొరియా వాళ్ళతో ప్రయత్నాలు చేశాడు. కానీ ఇవాళ భారత్లో ఉండే టెక్నాలజీ, ఎల్ఎన్టీ వాళ్ళ అడ్వాన్స్డ్ టెక్నాలజీ, ఈ పరిజ్ఞానాన్ని చూసుకొని ఇండియానే మన బెస్ట్ ఆప్షన్. ఇంకా ఎలా చెప్తున్నాడు, నాకు మా అమెరికా ప్రభుత్వము ఒక బడ్జెట్ ఇచ్చింది, ఏంటి, నేవల్ వెసల్స్ యొక్క మరమ్మతుల కోసం బడ్జెట్. ఆ బడ్జెట్లో మేము మా షిప్పులను ఎప్పుడు కూడా రిపేర్ చేయలేం, మెయింటెనెన్స్ చేయలేం. కాబట్టి టోటల్ టెక్నాలజీని ఇండియాకు ట్రాన్స్ఫర్ చేస్తాం. ఈ మెయింటెనెన్స్ ఎలా జరగాలి, మరమ్మతులు ఎలా జరగాలి, ఇది మేము మీకు నేర్పిస్తాము, ఆ బడ్జెట్లు మీకు కేటాయిస్తాము, ఇంకా కూడా ఈ ఫెసిలిటీస్ను పెంచండి, అవసరమైతే పక్కన ఉన్న ప్రాంతాలను కూడా మీరు అక్వైర్ చేయండి, మేము మీకు డబ్బు ఇస్తాము. ఇదంతా ఫ్రెండ్స్ మీరు చూసారనుకోండి, వీడు వచ్చాడు, రిపేర్లు చేసుకున్నాడు, వెళ్ళిపోయాడు అంటే కాదండి. చైనా వాడు వాడి శాటిలైట్స్ పెట్టుకొని అక్కడి నుంచి గమనిస్తున్నాడు. ఒరే, ఇంతంత పెద్ద యుద్ధ నౌకలు నేరుగా భారత్లోకి ఎందుకు వెళుతున్నాయి? నా శత్రువు భారత్, నా శత్రువు అమెరికా, యూకే వాళ్ళు, వీళ్ళందరూ ఇలా కలిసిపోయారేంటి? వీళ్ళ వార్షిప్స్ని వీళ్ళు అక్కడికి ఎందుకు పంపిస్తున్నారు? ఈ భయం you just imagine అండి. అంటే ఇండో పసిఫిక్ రీజన్లో అమెరికా వాడి షిప్పు జపాన్ వెళ్ళడం వేరు, సౌత్ కొరియా వెళ్ళడం వేరు. అక్కడ వీళ్లకు ప్రొటెక్షన్ మనీ ఉంటుంది కాబట్టి వెళుతున్నాయి, వస్తున్నాయి. ఇక్కడ అలా కాదండి. భారత్తో వీళ్ళకున్న ఒకే ఒక అగ్రిమెంట్, దీన్నే master ship yard repair agreement అంటారు. ఇది అమెరికా వాడు భారత్తో వేసుకున్న అగ్రిమెంట్. దీని ప్రకారం ఏమిటి అంటే ఇండియన్ ఓషన్ రీజన్లో మలాకా స్ట్రేట్ దగ్గర అమెరికాకు సంబంధించిన ఓడల యొక్క మరమ్మతు, రిపేర్ వర్క్ భారత్ చేసి పెట్టాలి. దీనికి కావలసిన బడ్జెట్స్, ఎక్స్పెన్సెస్ అమెరికా వాళ్ళు ఇస్తారు. సో అమెరికా అన్న వెంటనే వాడు ఏం చేశాడు, యునైటెడ్ కింగ్డమ్ని అలర్ట్ చేశాడు.
మీకు బ్రిటన్ వాడికి ఏం చెప్పాడు, ఇక్కడ మన షిప్పులు తిరుగుతూ ఉంటాయి, ఇద్దరు కూడా మీకు ఆప్త మిత్రులు కదండి, అమెరికా యొక్క జూనియర్ పార్ట్నర్ యూకే, కాబట్టి నీ ఓడలను కూడా, నీ యుద్ధ నౌకలను కూడా నువ్వు ఇక్కడ భారత్లోనే నువ్వు మెయింటెనెన్స్కి వాడుకో. ఎందుకు? మలాకా స్ట్రేట్ దగ్గర వీళ్ళ యొక్క ప్రజెన్స్ అండి. ఇప్పుడు మొరీషియస్ దగ్గర అగలేగా అనబడే ప్రాంతంలో మన యొక్క మిలిటరీ బేస్. ఇదంతా ఏంటి? చైనా వాడిని ఆపడానికి. చైనా వాడికి ఎప్పుడు కూడా ఒక భయము, ఒక చెక్మేట్. మనము ఇండియన్ ఓషన్ రీజన్లోకి వస్తే ఒక్క భారత్కు సంబంధించిన నేవల్ ఫోర్స్ కాదు, అమెరికా వాళ్ళు ఉంటారు, బ్రిటన్ వాళ్ళు ఉంటారు, వీళ్ళందరూ కూడా ఒక టీమ్. మనము జాగ్రత్తగా ప్రవర్తించాలి. అటువైపు వెళ్ళే మా ఇండో పసిఫిక్ రీజన్లో జపాన్, సౌత్ కొరియాతో కూడా అమెరికా వాళ్ళకి ఇలాంటి ఒప్పందాలు ఉన్నాయి. అన్ని వైపులా కూడా అమెరికా, భారత్ లాంటి పవర్ఫుల్ కంట్రీస్ మనల్ని గమనిస్తున్నారు. మన మీద ఎప్పుడైనా కూడా వీళ్ళు దాడులు చేసే అవకాశం ఉంటుంది. మనము జాగ్రత్తగా ప్రవర్తించాలి. ఈ హెచ్చరిక, ఈ వార్నింగ్ చైనా వాడికి ఇవ్వాలి అంటే, అందుకే మనం ఇప్పుడు చాలామంది అడుగుతారు, అమెరికా వాడి యుద్ధ నౌకలు మనం ఎందుకంటే అలో చేయాలి, వాడిని మనం ఎందుకు రానివ్వాలి అంటే, చైనా వాడిని ఆపాలి అంటే అమెరికా లాంటి దేశాన్ని మనం ఎంటర్టైన్ చెయ్యాలి. ఎంతవరకు చెయ్యాలో అంతవరకే. మొన్న ప్రపోజల్ ఏంటి, అండమాన్ నికోబార్ ఐలాండ్స్ చాలా చాలా అద్భుతం అండి, ఇక్కడ చాలా పవర్ఫుల్ మిలిటరీ బేసులు మనం ఏర్పాటు చేసుకోవచ్చు, మాకు కొద్దిపాటి స్థలము ఇవ్వండి, అమెరికాకు సంబంధించిన నేవల్ బేస్ని ఇక్కడ పెట్టుకుంటాము అన్నారు. ఇది చాలా డేంజర్ అండి. వాడి యుద్ధ నౌకలు రావడము వేరు, వాడు ఇక్కడ వాడి మనుషులతో రావడం అనేది టోటల్గా వేరు. దాన్ని మనం ఒప్పుకోలేదు. నీ వార్షిప్స్ వస్తున్నాయా, రిపేర్లు చేసుకో, మెయింటెనెన్స్ చేసుకో, నువ్వు వెళ్ళిపో, ఇక్కడ మేము స్టేషన్ అవుతాము, ఇక్కడ మేము పూర్తిగా డాక్ అయ్యి మా నేవల్ బేస్ని పెట్టుకుంటామంటే మేము ఒప్పుకోము. ఇండియా యొక్క సావెనిటీ అనేది మాకు చాలా ముఖ్యము, నో అని చెప్పి చెప్పాం. కాబట్టి వాడు ఏమంటున్నాడు, ఎల్ఎన్టీ వాళ్ళతో కలుస్తాం మేము, ఇంకా కుదిరితే టాటా లాంటి సంస్థలతో కూడా మేము కలవగలము, ఇంకా మీకు ఈ షిప్ యార్డ్ని పెంచండి, పెద్దది చెయ్యండి, మీకు నెంబర్ ఆఫ్ ఏంటి అటాకర్స్, డెస్ట్రాయర్స్, మీకు ఇలా పెద్ద పెద్ద యుద్ధ నౌకలు మీకు భారత్ దాకా వస్తాయి, అక్కడ మీరు నేర్చుకునే విషయాలు చాలా ఉంటాయి. ఎందుకంటే వీళ్ళందరూ పైనీర్స్ కదండి, ఎప్పటి నుంచో నేవల్ వెసల్స్ను తయారు చేసే దేశాలు. సో మనం ఇవాళ ఇలాగ అప్గ్రేడ్ చేస్తున్నాము, డెవలప్ అవుతున్నాం. కాబట్టి అమెరికా వాడి దగ్గర మనము నేర్చుకోవాల్సిన విషయాలు చాలా చాలా ఉంటాయి. కాబట్టి మనం ఏంటి, ఓకే నీ యుద్ధ నౌకలు ఇక్కడికి రాని, మా వాళ్ళు ఆ మరమ్మతులు చేస్తారు, అలాగే మేము కూడా నేర్చుకుంటాము, ఆ ఖర్చులేదో నువ్వు భరించు అని చెప్పి ఇవాళ వీటితో మనకు ఒక ఒప్పందం. కానీ ఇదంతా మీరు చూసారనుకోండి, రష్యా వాళ్ళకు వ్యతిరేకంగా మనం ఉన్నామా అన్నట్టు అనిపిస్తుంది. కానే కాదండి, మనము చైనాకు వ్యతిరేకంగా ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నాం. ఇదైతే 100% కరెక్ట్. కాబట్టి ఇంతంత పెద్ద బ్రిటన్ యుద్ధ నౌకలు, అమెరికా వాడి వైపు నుంచి ఎన్నో ఎన్నో అద్భుతమైన వార్షిప్స్ ఇండియా దాకా రావడము నిజంగానే చైనా వాడికి చాలా పెద్ద సమస్య అండి. మరి భారత్ తీసుకునే నిర్ణయము ఈ సీన్ చూస్తూ ఉంటేనే మనకు అద్భుతంగా ఉంటుంది. మనల్ని శత్రువుగా భావించిన ఈ దేశాలు ఇవాళ మన దగ్గరకు వచ్చి మన సహాయం అడుగుతున్నారు, మన సపోర్ట్ అడుగుతున్నారంటే భారత్ ఏ స్థాయిలో ఎదిగింది, ఒక గ్లోబల్ పవర్గా మనం మాట్లాడుతున్నామంటే ఇవేనండి ఆధారాలు. మరి దీని మీద అసలు మీ ఒపీనియన్, అమెరికా యుద్ధ నౌకలు భారత్ రావడాన్ని మీరు ఎలా చూస్తున్నారు? దయచేసి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.